హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మేకపోతుల బ్రదర్. ఇవి వచ్చేసి మనకి మేకపోతులు అనేది మొత్తం టోటల్ మనకి 25 మేకపోతులు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఈ 25 మేకపోతులు ఏజ్ వచ్చేసి మనకి వయసు 5 నెలలు 6 నెలలు బ్రదర్. 5 నెలలు 6 నెలలు అనేది ఏజ్ అనేది ఉంది మనకి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి 19,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంతవరకు చిన్న పెద్ద అన్ని యావరేజ్ మీద ఉన్నాయి. 25 కిలోల నుంచి 30 కిలోలు ఈజీగా లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. మనకి 25 కిలోల నుంచి 30 కిలోలు దగ్గర దగ్గరగా లైవ్ వెయిట్ అనేది వస్తాయి. ఆ కనిపించే తెల్ల పిల్ల ఒక్కటే చిన్న పిల్ల, మిగతా అన్ని మనకి కొంచెం పెద్ద పిల్లలే ఉన్నాయి. ఇదా ఆ వీడియో అనేది క్లారిటీగా పంపించలేదు మా బ్రదర్ వాళ్ళ అవి నెల్లూరు బ్రదర్. ఇది వచ్చేసి అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు ఎన్టీఆర్ నగర్ బ్రదర్. ఇది వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా ఎన్టీఆర్ నగర్ టౌన్లోనే మనకి ఈ మేకపోతులు ఉన్నాయి. మా అన్న వాళ్ళ అవి అమ్మాలి అనుకుంటున్నాం, వీడియో అప్లోడ్ చేయమన్నారు. కాబట్టి మన నెంబర్ అనేది మా అన్న వాళ్ళ నెంబర్ అనేది పెడతాను, అన్న వాళ్ళకి కాల్ చేయండి. మొత్తం టోటల్ 25 మేకపోతులు జత వచ్చి మనకి 19,000 చెప్పాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. నెల్లూరు జిల్లా నెల్లూరు టౌన్లోనే మనకి ఎన్టీఆర్ నగర్లో అయితే మనకి ఈ మేకపోతులు అనేది ఉన్నాయి. కావాలనుకునే వాళ్ళు అతని నెంబర్కి అనేది కాల్ చేయండి. మిగతా డీటెయిల్స్ ఫోన్లో అయితే అతను మాట్లాడతాడు. ఇవే కాకుండా మనకి ఇంకా 5 మంత్స్ 4 మంత్స్ మేకపోతులు కావాలంటే కాల్ చేశారంటే పల్లెల్లో రైతుల దగ్గర అనేది ఉన్నాయి. వీడియో తీయడానికి కుదరలేదు, మ్యాక్సిమం రేపు వెళ్ళి వీడియో తీయడానికి ట్రై చేస్తాను. కాబట్టి మన ఛానల్ ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకాన్ని పెట్టాలనుకున్నప్పుడు 2 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి పూర్తి డీటెయిల్స్, ఎన్ని జీవాలు, మీ ఊరు, మీ అడ్రస్, మీ ఫోన్ నెంబర్ అని నీట్గా రాసి కింద టైటిల్లో నా నెంబర్కి అయితే ఫోన్ వాట్సాప్ చేయండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.